Welcome to Bharat Bajara News. మా దారహార్థిని తీర్చండి సారు అంటూ వికారాబాద్ జిల్లా తాండూరు నియోజకవర్గంలో ఏలాల మండల పరిధిలోని తుప్పర్లగడ్డ తాండా ప్రజలు గత కొద్ది రోజులుగా వేడుకుంటున్నారు కనీసం గిరిజనులు కనీస సౌకర్యం నీటిని కూడా అందిద్దాం అనే ఆలోచన ఏ అధికారికి కానీ నాయకులకు కానీ లేదని తండావాసులు వాపోతున్నారు గతంలో వ్యవసాయ బోర్ నుంచి నీటిని తెచ్చి తాగేవారమని ఇప్పుడు ఆ బోర్ పాడవడంతో ఇబ్బందుల్లో పడ్డామని బోరును విలిపిస్తున్నారు కనీసం దాతలు ఎవరైనా ముందుకు వచ్చి మా గ్రామంలో బోరు వేస్తే వారిని రుణం తీర్చుకుంటామని అంటున్నారు మాలాంటి సమస్య పగోడికి కూడా రావద్దు దయనీయ స్థితిలో తండా ప్రజలు వేడుకుంటున్నారు ఇప్పటికైనా అధికారులు స్పందించాలని అంటున్నారు ప్రతి చోమినలక్షన్ 6 મહિના <preachers> <upside time sound> હમકાઈ કામ ધંધે ઇન્સામા સાર કે કાઈ પાણી પડા કથાદાર પાણી પડા પાણી કીચડે માં આ પાંચ વર્ષાલે માં પાણી પાર પાણ ધેર ધેરો રસ મેને અમાર કોઈ ફટીસ રે કોંતી ને તાંડે આળીસ રે ને સીએમએલ આસાર માં કોઈ તો બજીર કો કર નો અમે પાણી ચા છે કસી હાલ તે માં હા દેલી કાને રે કા તું કર અરે કયા સુના તું કર આપું હમા તાને ના

એમએલએ સાહેબ જાણો એમએલએ સાહેબ હું લગેજ પટીશન કરતાની મારી ડિમાન્ડ છે હવે માર કેણી છે આપ આજ કાં તું કદી નો 6 મહિના 6 મહિના દાડે પાણી આરા કોંતી હે કે કિલોમીટર દૂર હે તેમ પાણી પાડ છે હમ કાઈ કામ ધંધે જા કાઈ પાણી પાડા કકા પાણી પાડા પાણી કિતડે માં આ પાણ માં પાણી પાડ પાણ કે ઢેર રહે મેને અમાર કોઈ પટી કોંતી ના તાંડે ને કોઈ તો કો કરનો પાણી ચા છે సార్ ఇది వచ్చి తప్ప సంగగుట్ట గ్రామ పంచాయతీ అంటే ఆరు నెలల క్రితం నుంచి ఈ వాటర్ సమస్య అనేది ఎదురైంది ఆరు నెలల నుంచి నీళ్ళ ఇబ్బంది అంటే తండ నుంచి కిలోమీటర్ దూరం వెళ్ళి నీళ్ళు మోసుకొస్తున్నారు ప్రతి ఒక్కరు ఆడపిల్లలు కానీ మొగళ్ళు కానీ ప్రతి ఒక్కరు గిట్టంగా అంటే కిలోమీటర్ నుంచి నీళ్ళు మోసుకొని మోసుకొస్తున్నారు సార్ ఇది విధానం అంటే ఎవరు సాల్వ్ చేస్తలేరు ఎమ్మెల్యే సార్ గిట్ట సాల్వ్ చేస్తలేరు అంటే ఇవి ఎవరు సాల్వ్ చేయాలి సార్ ఈ మ్యాటర్ అనేది నీళ్ళ గురించి ఇబ్బంది అంటే చెప్పరా ఇంత ఘోరంగా అంటే ఈ ఉన్న పది సంవత్సరంలా గిటా ఇంత ఘోరంగా లేదు కానీ ఈ ఒక నాలుగు ఆరు నెలల క్రితం నుంచి నీళ్ళ చాలా ఇబ్బంది పడుతున్నారు మేము ఎమ్మెల్యే సార్కి కూడా డిమాండ్ చేస్తున్నాం ఈ రెండు మూడు రోజుల్లో మాకు ఒక బోర్ కావాలి సార్ ఒక బోర్ గురించి ఒకటే డిమాండ్ చేస్తున్నాం సార్ ఇది వచ్చేసి శాలిమడా దగ్గర దగ్గర నుంచి వాటర్ మోస్కి వస్తున్నారు తన జనాలందరూ తన నుంచి కిలో కిలోన్నర మీటర్ దూరం ఇది ఇలా ఇబ్బంది అంటే ఎన్ని రోజులు పడతారు సార్ మీరు గిట్టే ఒకసారి ఆలోచన చేయాలి ನಾಶ್ಲೇ ನಾನು उन का आरज तो उनका आरज गुरु पुके दिनो मन का आरज मार भाई के दिनो आवनो बेटरो पसे ये भजई यो जी है ठीक ठीक बात है करो हो सीधा ये जी Dale